నాయకత్వం వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి మన టైగర్ చంద్ర నాయకత్వం నాయకత్వం. జై బడేటి, జై బడేటి,
జై జై బడేటి.
వర్ధిల్లాలి బడేటి చంద్ర నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి మన టైగర్ బడేటి చంద్ర నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంద్ర నాయకత్వం.
అన్నా ఓకేనా? Okay right
Okay
right right.
నాలుగు వేలు చూశాను అది.
పాములు దీని బాగుంది సార్, నీళ్ళు సరిపోను లేదు. ఎంతగానే నాకు బాబు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, బడేటి చంటన్న నాయకత్వం, ఏలూరు టైగర్ బడేటి చంటన్న నాయకత్వం, జై బడేటి. సుపరి పరిపాలన విచ్చేసిన బడేటి చంటన్న నాయకత్వం, తొలి సుపరి పరిపాలన తొలి అడుగు విచ్చేసిన బడేటి చంటన్న నాయకత్వం.
ఓకేనా?
అన్న జెండకు బాంబు
ఇదవుతుంది, టెండర్లు పిలిచే స్థితిలో ఉన్నది. ముందు మీదే రోడ్డు మీదే ఉంది కాబట్టి మీ అందరు
ఏదో మీ దయసారం మంచినీళ్ళు లేక
మంచినీళ్ళు అందాక ఇప్పుడు మీకు
పాలు పడిపోతున్నాయి. ఆ నీళ్ళు తాగితే ముడుకు ఇవి రావట్లేదు సార్.
మీ మీరు ఇది బోరు వాటర్ మీరు తాగొద్దు, అవి ఉపయోగించుకోండి అంతే.
మొక్కలు
నేను అనేది మరి ఒక ఐదు క్యాన్లు రావట్లేదు మీకు?
ఎవరు తెచ్చేవాళ్ళు లేరు సార్, తెమ్మంటే తేవట్లేదు, ఇది రావట్లేదు సార్.
ఐదు రూపాయలకి క్యాన్ వేస్తున్నారు కదా.
ఐదు రూపాయలకి వేయట్లేదు సార్, ముప్పై రూపాయలు తీసుకుంటారు కానీ రావట్లేదు అసలు.
గౌరవం ఇక్కడ ఇటేపు రావట్లేదా?
పంపులు తీరు నీళ్ళు రావట్లేదు సార్.
నేను మేము నేను చెప్తాను, అది ఆటో మీ దగ్గరికి వచ్చి
అంటే వేసిన పైపులు.
అమ్మా అమ్మ విలీనమైన గ్రామాలన్నిటికీ ఆ ప్రాబ్లం ఉంది. మీరు ఇప్పుడు దా పనే జరుగుతుంది.
పంపులో నీళ్ళే మంచిగా ఉండవండి, నీసు కంపు వస్తాయి.
మెయిన్ రోడ్డు పడద్ది, శాంక్షన్ అయింది పడద్ది, మీరు కంగారు పడకండి. సుందరయ్య కాలనీకి ఎలా పడిందో
సార్ మా ఇంటి దాకా మా ఇంటి దా వెనక దాకా డ్రైనేజ్ వచ్చింది సార్. కొంచెం మూల మీద ఆపేశారు. అదేమో గేదెలు తొక్కేసి అసలు పెద్ద కాలవలా చేసేస్తున్నాయి డ్రైన్.
డ్రైన్కి
నిర్మాణం చేశారండి అన్న.
అది అసలు గోడ గోడకి తోసేస్తుంది అది.
రోడ్డు. ఇప్పుడు మొ మొట్టమొదటి సంవత్సరం మెయిన్ రోడ్లన్నీ సరిచేసాం. ఇంటర్నల్గా కాలనీలో ఉన్నాయన్నీ. మళ్ళీ రెండో సంవత్సరం వర్షాకాలం వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేసాకాలం అయిపోయేటప్పటికి అన్ని రోడ్లు కూడా సరిచేస్తాం, మీకు ఏ ఇబ్బంది లేకోకుండా. ఒక్కొక్కటికి అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మీరు కూడా ఆలోచించాలి, అభివృద్ధి అనేది జరుగుతుందా లేదనేది మీకు తెలుస్తూనే ఉంది. ఎక్కడ ఇప్పుడు వరకు చేసిన దాంట్లో ప్రజలకు ఉపయోగపడిన పని ఏదైనా ఒకటి చేసిందా ప్రభుత్వం చెప్పండి. లేట్ అవ్వచ్చు కానీ ఒక్కొక్కటి అన్నీ ప్రజలకు ఉపయోగపడే పనే చేసింది. మీరు కూడా దాన్ని అర్థం చేసుకుని మీరు ఇచ్చేయాలి. ఇదివరకు ఇట్లా కాకుండా మీరు ఏది కావాలంటే స్వతంత్రంగా మాట్లాడే హక్కు వచ్చింది. ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే ఇమీడియట్ ఇబ్బంది, ప్రజలు ఇబ్బంది పడకుండా చేసే పరిస్థితి వస్తుంది. మంచినీళ్ళు మీకు ఇప్పుడు ఏలూరు మొత్తానికి ఇబ్బంది వచ్చేటట్టు ఉంటే అది లేకోకుండా చేసే బాధ్యత మనం తీసుకున్నాం. మీరు కూడా ఇప్పుడు పెన్షన్లు అవ్వచ్చు, అలాగే భర్త చనిపోయిన పెన్షన్లు అవ్వచ్చు, మళ్ళీ ఇప్పుడు రెండు నెలలు అయ్యేసరికి కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ రేపు వచ్చేసరికి రైతు భరోసా ఇస్తున్నారు. అందరూ అన్ని ప్రజలను చూసుకోవాలి. మన ఇంటి దగ్గర మన ఇల్లే బాగోవాలనేది కాదు, ఊరంతా బాగోవాలని చూడాలి. కాబట్టి ఒక్కొక్కటిగా లేట్ అవుతుంది. మీరు కూడా అర్థం చేసుకోండి, అందరూ సహకరించండి. మీ అందరికీ ఏదైనా ఎమర్జెన్సీ అంటే ఎప్పుడు వచ్చినా నేను అందుబాటులోనే ఉంటున్నాను మీ అందరికీ. మీరు ఇదివరకుడికి ఇప్పటికి లాస్ట్ ఐదు సంవత్సరాలకి ఇప్పటికి పోల్చుకోండి, అంతేగాని మిగతా పోల్చుకోవద్దు. ఐదు సంవత్సరాలు ఇదివరకు ఏం జరిగింది, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏం జరిగింది అనేది ఆలోచించండి. మనం ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని ఇబ్బంది పడ్డాం. పెన్ పెన్షన్లు పోవటం అనేది మీకు ఒక్కటి, పెన్షన్లు పోవటం అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే అసలు పెన్షన్ తీయటం అనేది ఎప్పుడైనా ఉందా?
అడిగితే కేసు పెట్టేస్తారని భయపడిపోయారు.
మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వల్ల తీసేయటం వల్ల వచ్చిన ఇబ్బంది. ఎప్పుడు రాయటమే కానీ
ఎప్పుడండి నాలుగు సంవత్సరాలు అయిందండి మా ఆయన తీసి.
తీసేశారు కానీ మళ్ళీ ఇవ్వటం లేదు.
ఎప్పుడు రా తెలుగుదేశం పార్టీ రాయటమే కానీ తీయటం ఎప్పుడూ లేదు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇటువంటివి చేశారు.
ఇప్పుడు లేదు,
అలాగే ఇప్పుడు ఇల్లు విషయంలో కానీ ఏదైనా సరే ఎవరికైనా ఇల్లు లేకపోయినా ఏమి లేకపోయినా సరే ఇల్లు కూడా కొత్త ఇల్లు కూడా మీరు అందరూ కూడా ఆన్లైన్ ఓపెన్ అయింది పెట్టుకొని రెండు సెంట్లు వస్తుంది.
ఇప్పుడు లేదు, రాలా మళ్ళీ.
కొత్త పెన్షన్లు కూడా ఇప్పుడు కొత్తది పెట్టుకోవచ్చు కదా, మీకు వస్తుంది వస్తుంది మీకు మీకు ఒక పది రోజుల్లోపు మొత్తం రేషన్ కార్డులన్నీ మొదలు పెడతారు, అన్నీ ఇస్తారు.
రేషన్ కార్డులు కూడా తీసేశారు సార్ మాకు. కొత్తది పెట్టాం.
చిన్న కార్డులే అందరికీ వస్తుంది. రేషన్ కార్డు అనేది ఎవరికి ఇబ్బంది ఏం లేదు, అందరికీ కూడా వస్తుంది. ఓకేనమ్మా.
వర్ధిల్లాలి మన బడేటి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి ఏలూరు టైగర్ బడేటి చంటన్న నాయకత్వం.
ఇబ్బంది చిన్న చిన్న ఇబ్బందులు అనేది ఉంటుంది, ఒక్కొక్కటికి అన్నీ ఇదే. ఇప్పుడు మేజర్ ఇబ్బందులు ఎక్కడా లేవు, అన్నీ మేము చూస్తున్నాం. అలాగే మళ్ళీ ఒక యాభై మంది తగ్గితే యాభై మంది శానిటైజేషన్ కూడా తీసుకుంటాం, ఇబ్బంది లేకోకుండా. మనకు కూడా వర్షాకాలం కాబట్టి కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈ వర్షాకాలం వెళ్ళేసరికి మొత్తం ఒక ఒక్కొక్కటిగా ఉంది ఉన్నాయి చేసి పెడతా. ఏదమ్మా
రెండు
అలాగే ఈ పదిహేను రోజులు కొత్త కొత్త మెన్ అపాయింట్ అవుతారు, వచ్చాక అందరూ వస్తారు.
ట్రాక్టర్లు కొత్తవి కొన్నాము, అవి ట్రక్కులు తయారవుతున్నాయి.
ఒక ఏడు ట్రాక్టర్లు కొన్నాం, ట్రక్కులు ఇంకా నాలుగు రావాలి. వచ్చిన కాడ నుంచి ట్రాక్టర్లు వస్తాయి.
మీకు ఒకటి ఇస్తామండి పంచాయతీకి.
పంచాయతీ అన్ని అన్నిటికి మీకు కావాల్సినవన్నీ ఒక అన్ని అరేంజ్ చేసాం. రావటమే, అన్ని కొత్తవి కొన్నాం. ట్రాక్టర్లు కూడా చెత్త ఎత్తడానికి కానీ వీటికి కానీ. మంచినీళ్ళకి వచ్చేసరికి ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి. ఇందాక క్యాన్లు మీకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. ఓకే అమ్మా. నేను ఉన్నాయి జరుగుతున్నాయి చెప్తే మీకు అర్థం అవుతుంది, అంతేగాని నేనేదో వచ్చాను దండం పెట్టుకుని వెళ్ళిపోతే మీకు ఏం తెలియదు, నాకు ఏం తెలియదు. అది లెక్క వేయకూడదు ఈ సంవత్సరం. ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చిన తర్వాత వేస్తున్నారు, కొద్ది రిపేర్ చేస్తున్నారు, వేస్తారు వేస్తారు. నువ్వు వెనక్కుండు, వాళ్ళు ఎదుర్కొంటారు. నువ్వు వెనక్కుండు కనిపిస్తావు, దాన్ని వెదరా. ఉందా? అంతేగా వస్తాయి, కంగారు పడకండి, అంత శాశ్వత పరిష్కారంగా వస్తున్నాయి. లైన్
అన్ని పనులు అయిపోయిన కదా, ఒకటే ఉందండి.
టెండర్ పిలుస్తున్నారు. అమ్మా
బాగానే ఉన్నామండి.
అంత బాగానే ఉందా? ఒక మంచినీళ్ళు ఒకటే సమస్య తీరుస్తాం.
సమస్య ఏంటంటే ఇక్కడ డ్రైనేజీ పూర్తి చేసి కట్టేసి షెడ్ వేసారండి. ఇక్కడ డ్రైనేజీ మీద డ్రైనేజీ కింద సెంటరింగ్ పెట్టారు, సెంటరింగ్ కూడా తీయలేదు సార్. దానివల్ల వాటర్ ఆగిపోయిందండి. నిన్న ఇవాళ పొద్దున వచ్చి మన వాళ్ళు తీశారు, డ్రైనేజీ మీద కట్టేశారండి, షెడ్ వేసారు డ్రైనేజీ మీద. ఇది కొంచెం తీపిచ్చండి మాకు, అదండి కొంచెం చూడండి కొంచెం దీని గురించి.
బాబు ఇక్కడ ఇప్పుడు అటుకి కలెక్షన్ ఉంది కదా, ఆ కలెక్షన్ ఈ కలెక్షన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమో పట్టా స్థలం అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు మాకు నీళ్ళు అసలు రావటం లేదమ్మా. మీ దగ్గరకు వచ్చాము, ఇలాగో మీ దయ అంటే మీరు గెలిచినామంటే మాకు లైట్లు వేసి పెట్టారు. మాకు స్తంభాలు లైట్లు మరి మరి మాకు ఈ సమస్య అంటే పంపులు నీళ్ళు వెళ్ళడం లేదు బాబు. మురుకు పంపు ఈవేళ తీసారు, వెళ్తున్నారు కానీ
ఇక్కడ పాత లైన్ వేసుకున్నామండి మేము. బుజ్జన్నయ్య గారు ఉండే టైంలో ఇక్కడ పాత లైన్ మేము సొంత డబ్బులు పెట్టి లైన్ వేసుకున్నామండి. ఇక్కడ నుంచి పాత లైన్ లో కలిపేశారండి, ఇక్కడ నుంచి ఇటు అడ్డంగా. సర్లే వాళ్ళకి రావట్లేదు కదా, అది బాగు చేయించిన తర్వాత మాకు డమ్మీ చేయమన్నామండి. వేసి మూడేళ్ళు అవుతుంది, ఇంతవరకు డమ్మీ చేయలేదండి. మాకు వాటర్ రావట్లేదండి ఈ రోడ్డుకి. అదేమనంటే అది ఒరిజినల్ పట్టాల వాళ్ళు వాళ్ళు అవసరమైతే మీరు మోటార్ పెట్టుకోండి అంటున్నారు. అసలు వాటర్ రాకపోతే మోటార్ పెట్టుకుని ఏం చేయమండి? మోటార్ పెడితే కరెంటు బిల్లు కట్టలేము. అదండి పరిస్థితి. మాకు ఇక్కడ డమ్మీ చేసి మా వాటర్ మాకు ఇప్పించండి చాలు.
ఎవరు వాటర్ కాదు, అందరు వాటర్.
పాత లైన్ బాగా చేయించామంటున్నాం, పాత లైన్ బాగా చేపిస్తే సరిపోతుంది.
తెలంగాణ ఆంధ్రతో ఉంది.
అంటే అలాగే ఇప్పుడు అది అందరికీ సరిపోయేటట్టయితే అది ఓపెన్ చేస్తాను, లేదన్నా మీకు మంచినీళ్ళకి ఇబ్బంది లేకోకుండా చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. మామూలుగా నేను మాట్లాడి చేస్తాను అనుకుంటా.
అది జగన్ కర్పూరం
అలా పైకి పైకి చాలు, పైకి పైకి పూలు. ఇప్పుడు మీకు అన్నీ అయినప్పుడు ఎదురు పూలు, ఇంకా మంచినీళ్ళు కావాలి కదా మీకు.
చెప్పండి.
ఇది ఎండిపల్లివేనా?
రేషన్ అవన్నీ వస్తున్నాయా? అన్నీ వస్తున్నాయి. మంచినీటి సంగతి చూస్తా లేదు అందరిది కాబట్టి.
పైకి
పైకి పైకి చాలు. చెప్పయ్యా.
మాకు రోడ్డు గురించి చూడండి సార్.
ఇది మీ షెడ్యూల్లో కొంత రోడ్డు ఒకరు, నీళ్ళు ఒకరు,
మంచినీళ్ళు రోడ్డు మాకు మాకు మంచినీళ్ళు రోడ్డు పట్టు
ఏది ముందు కావాలి? చేస్తా. మంచినీళ్ళు అందరికీ సమస్య చేసి పెడతాను.
ఏమేమి వస్తున్నాయి ఇంట్లో?
తల్లికి వందనం పడిందా? పడిందా? ఇద్దరు. ఓకే. ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో?
సెంట్ జేవియర్.
సెంట్ జేవియర్
ఇద్దరికి పడింది. మాకు ఈ రోడ్డు విషయము రేషన్ వస్తుంది, అన్ని వస్తున్నాయి సార్. ఈ ప్రభుత్వంలో మాకు అన్ని బాగానే జరుగుతున్నాయి. మాకు ఈ ఎదర వాటర్ వల్ల దోమలు అవి పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. అది కొంచెం వాటర్ విషయం, రోడ్డు విషయం కూడా కొంచెం మీ ప్రభుత్వంలో జరిగిద్దని మేము
అలాగే జరుగుద్ది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. కొంచెం వెయిట్ చేయండి, టైం.
Okay sir.
బొట్టు పెట్టండి, బొట్టు పెట్టండి అమ్మా. సర్లే, పూలేయండి.
పైకి ఇప్పుడు మీకు మీకేంటి?
కళ్ళ మీద వేయకూడదు.
నేను మీకు అన్ని రేషన్ వస్తుందా? తల్లికి వందనం పడిందా? గ్యాస్ బండ
అది లెక్కలు ఉన్నాయి.
రోడ్డు అందరిదే కదా, మంచినీళ్ళు అందరిదే. ఆ రెండు సమస్యలు
హౌసింగ్ లోన్ ఇచ్చాం కదా, పెట్టాం కదా.
రోషన్ కుమార్ గారు. ఓకే.
నేను వైస్ ప్రెసిడెంట్
టీడీపీకి. బాగుందా అంతా పరిపాలన?
మేము తిరిగిన మా ఊళ్ళు
తిరిగినందుకు గర్వంగా ఉందిగా. ఓ తిరక్కోకుండా నీ ఇంటికి వచ్చిందా పెన్షన్? మరి అది పుచ్చుకో, ఇది పుచ్చుకో. బాగుందా? రేషన్ వస్తుందా? ఇదిగో తీసుకో, బహుమానం కూడా ఇచ్చాను నీకు పెన్షన్తో పాటు.
టమాటాలు ఎప్పుడు వంకాయలు పులుసు పెట్టు.
రానా రాత్రి భోజనానికి?
అయ్యేందుకు చెప్పు, ఏంటో చెప్పు. ఇప్పుడు ప్రభుత్వం గెలిచేదాకా ఇది, గెలిచిన తర్వాత వాళ్ళు ఇల్లు అని చూడదు. నీకు న్యాయంగా ఏది కావాలంటే జరుగుద్ది.
మనకు జరుగుద్ది. ఉన్నారండి.
ఏంటి ఇప్పుడు ఏంటి?
నాకు సర్టిఫికేట్ రావట్లేదు, పెన్షన్ రాలేదండి నాకు.
వస్తుంది, కొత్త పెన్షన్ పెట్టాలి అంతే కదా. ఓపెన్ అవుతుంది ఇంతకు ముందు వచ్చే దాంట్లో. సరే వస్తుంది మళ్ళీ.
అలాగే సార్.
ఇప్పుడు దేనికి ఆపేశారు మీరు? ఆపిన పెన్షన్ దేనికి ఆపారో చూడండి. ఇల్లు ఉందని ఆపారా, కరెంట్ బిల్లు ఉందని ఆపారా, కారు ఉందని ఆపారా? చూసారా? చూపించారు, వెరిఫై చేయించారా? ఇస్తే కుదరదు, ఆధార్ సీడింగ్ లో చూపించండి. మరి అదే మీరు ఏదో కారణం
లేదన్నా, మీ ఐదు ఎకరాల పొలం నాకు ఇచ్చారు ఆధార్ కార్డులో.
మరి అది తీయించాలి మీరు. మరి రేపు పొద్దున్న రాదు మీకు. మీరు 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 చేయవలసింది పెన్షన్ ఆగిపోయిన పెన్షన్లన్నీ మీరు వెరిఫై చేయించుకోండి. దేనికి ఆపారనేది చూసి దాన్ని డిలీట్ చేయించాలి మీరు. లేకపోతే పెన్షన్ రికవర్ అవ్వదు. మరి అన్నీ చేయించాలి, కొన్ని రికవర్ చేస్తే కాదు. ఇప్పుడు నువ్వు ఐదు ఎకరాలు కాదు, ఆరు ఎకరాలు కాదు, కార్డు లేకపోతే కరెంట్ బిల్లు ఏదో ఒకటి పెట్టారు, దాన్ని తీయించాల్సిన బాధ్యత మీరు. మొత్తం మీరు అన్ని ఆగిపోయిన పెన్షన్ మరి అదే అంతగా మీరు రికవర్ అయినప్పుడు మీరు డీసీడీ చేయించుకోకపోతే అవ్వవు. మీరు ఆయన వెల్ఫేరే, మీరు దేనికైనా తీసుకెళ్తేనే కదా అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు ఏమనుకుంటారే ఉందనుకుంటారు, వాళ్ళు చెప్పరు కదా. మీరు అవన్నీ మరి వీళ్ళకి ఏమీ లేదనే సంగతి తెలియాలి కదా.
అలాగే సార్.
రో నూట యాభై వస్తుంది రోజుకి పెన్షన్. వద్దా నీకు? ఇల్లు ఉందా? సొంత ఇల్లు ఉందా? ఉంది. కాలువ గట్టు. సొంతమైన బండి, సొంతమైన బండి నువ్వే తొక్కుంటావు. బాగా చెప్పావు. నీలాంటి నిజాయితీ వాళ్ళు ఉండాలి, అది కరెక్ట్గా. లేదంటే నిజంగా ఇచ్చేవాడిని, నీకు ఉన్నదన్నా ఇంకో అవసరం తీర్చుకోవచ్చు, అంతేనా? ఏదమ్మా ఏ పెట్టించావా? ఇది పెట్టారు. రెండు లక్షల యాభై వేలు వస్తుందమ్మా లోన్కి వస్తుందమ్మా, వచ్చే నెలలో వస్తుంది. అయ్యి వదిలేయమ్మా, గతం అన్యాయం వదిలేసే. మేము వచ్చిన తర్వాత మూడు నెలల క్రితం పెట్టాం, మీకు ఇంకో నెలలో వచ్చేస్తుంది లోన్. రెండు లక్షల యాభై వేలు వస్తుంది, మీరు కట్టించుకో. ఐదు సంవత్సరాలు అసలు
ఏడు సంవత్సరాలు అయిందండి, ఐదు కాదండి, ఏడు సంవత్సరాలు.
మీరు ఐదు సంవత్సరాలు నోరు కూడా ఎప్పుకోకుండా చేశాడు. మీరు అప్పుడు మాట్లాడాలి. అప్పుడు మేమే వచ్చి మేమే వచ్చి మాట్లాడాం, మీ అందరికీ కూడా ఇచ్చాం. మీకు రెండు లక్షల యాభై వేలు వస్తుంది ఒక్క నెలలు.
మాట్లాడిన పని అవ్వలేదు అక్కడ.
అది మీకు వస్తుంది ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు వస్తుంది.
ఊరుకోనండి ఈసారి. ఈసారి మీకు ఇంటికి వస్తాను డైరెక్ట్గా.
సరే వచ్చా సరే ఒకటి నువ్వు కట్టాక మీ ఇంటికి నేనే వస్తానులే, నువ్వు మా ఇంటికి వచ్చే పరిస్థితి ఉంటుంది.
కన్ను గురించి చూడండి.
కానీ ఇక్కడ
కమిటాలు కొట్టు రెండు ఉండేవండి. కమిటాలు కొట్టు ఉండేవి రెండు తీస్తారు ఒకేసారి. కమిటాలు స్థలం కూడా బాగు చేసాము. కమిటాలు కట్టుకున్నట్టు జనాలు అందరూ కూర్చోడానికి అవకాశం లేదు. ఆ కమిటాలు కట్టుకున్నట్టు కొట్టు
కమిటీ హాల్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఉన్నవాడికి కొట్టేవండి కమిటీ హాల్ సంగతి తర్వాత.
కమిటీ హాల్ ఉంది, ఇతను ఇతనికి ఉంది. అప్పుడు కమిటీ హాల్ తిన్నట్టుగా ఇతను లెగ్గొట్టేశారు. ఇప్పుడు మళ్ళీ అతనికి ఇవ్వాలి. ఎవరు పుల్లలు పెట్టకన్నా ఆయనకి ఇవ్వడం కావాలి.
ఇతనికి కమిటాలు ఆరు పోలీసు స్తంభాలు కమిటాలు రెండు.
ఓకే ఓకే అలాగే.
గతంలో కూడా మనం ఇచ్చాం ఆయనకి, గతంలో కూడా మనం ఇచ్చాం. వాళ్ళు వచ్చాక కమిటీ హాల్ కూడా మొత్తం తీస్తారు. కమిటీ హాల్ తీస్తే అది కూడా తీసి ఇంకా ఎక్కడ పెట్టుకుంటాడు ఆయన? ఇచ్చింది గతంలో మనం ఇచ్చాం ఆయనకి.
ఏ కమలుద్దీన్ నాకు ఎందుకులే.
స్వాతి
పర్లేదు.
హౌసింగ్ లోన్ అందరూ
పెట్టే వాళ్ళకి కూడా అలాగే మీ పాప ఎందుకు పడలా?
అందరూ పెట్టారు.
నువ్వేం చదువుతున్నావు మరి? ఎందుకు పడలేదమ్మా?
మిలిటరీ జాబ్
మిలిటరీలో ఉందా? ఓకే. నువ్వేం చదువుతున్నావమ్మా? బాగా చదవండి. అవసరం లేదు, పథకాలు రావంట.
ఆయన మన గురించి పువ్వులు పైన ఇసిరే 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 అవ్వదు కానీ పువ్వులు ఉంచుకుంది పైకి ఇసిరాలి. ఆయన కంటి మీద కొడితే మరి ఆయన వద్దంటాడు.
ఇచ్చారా అందరు? ఓకే. ఏంటి మీకు ఏం వస్తుంది? రేషన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఇంట్లో ఎవరికైనా గ్యాస్ వస్తుందా? అన్నీ అన్నీ బాగానే ఉన్నాయా? శుభ్రంగా.
ఇవాళ తీసుకున్నారమ్మా పెన్షన్? సంతోషం.
మరలా రంగారావు గారు మేనల్డ్ అండి, టీలు ఎక్కువ అమ్ముతాడు.
అదే ఉన్నాయి చాలా ప్లేస్లో ఉన్నాయి.
కడిగి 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 నీళ్లు వృధా చేస్తున్నావుగా.
మనం ఇల్లు కడతాం కానీ అవసరం సెట్ అవ్వాలి. కొత్తూరు మాది పేరులో ఇచ్చారు ఈయనకి.
ఉందా ఇల్లు?
చూపిస్తుంది, కుదరలేదు, ఇవ్వడం కుదరలేదు.
మరి ఎక్కడో ఒక చోటనే ఉంటుంది మరి లోన్.
ఇక్కడ ఉంటే చాలండి.
ఆ డ్రైన్ నీళ్ళు వెళ్తానికి వాళ్ళు ఏదైతే కిక్కిర్స్ ఉందో ఏదన్నా సరే ముందు తీసే స్థలం ఎవరిదనేది సంగతి తర్వాత వాళ్ళదేం బండి పెట్టి దాని దగ్గర వాళ్ళని అడుగు, వాళ్ళని తీసి ఇచ్చేయమని అడగండి.
అదే ట్వంటీ టూ ఏలో వచ్చింది. అది ఎప్పుడో
తర్వాత అది మనకి ముందు కాలువ తర్వాత వాళ్ళకి కట్టుకున్నప్పుడు ఎంతవరకు ఉందో అంతవరకు కాలువ కట్టచ్చు. ముందు వీళ్ళకి ఎదురుగా నీళ్లు అలాగే ఉండే దగ్గర తీసి అటేపు వేసారు. ఇంకా వెళ్ళకోకుండా అదే వీళ్ళకి ఇబ్బంది. గవర్నమెంట్ ఉద్యోగం ఉందా? ఉద్యోగ పెన్షన్ వస్తుందా?
ఆవిడే ఎంప్లాయా?
మీ ఆయన గారు మీ ఇంట్లో వాళ్ళమ్మ ఇంట్లో మీ అందరికీ ఇప్పుడు మంచినీళ్ళు ఇవ్వాలి. మీరు ఇప్పుడు అంటే అవసరం అన్నాయి, మెయిన్ అవసరం అన్నాయి. ఇప్పుడు నాలుగు అడుగులు మనం వేయచ్చు. అన్ని పుష్కలంగా ఉన్నప్పుడు తర్వాత వంతెన వేసుకుందాం. ముందు మీకు డ్రైన్లు, మీ డ్రైన్లు లైట్లు ఎలాగో వేస్తున్నారు, డ్రైన్లతో పాటు రోడ్లు మీకు అన్నీ వేస్తే మంచినీళ్ళు శుభ్రంగా మీరు అన్నీ వచ్చిన తర్వాత మరి వంతెన మర్చిపోండి ప్రస్తుతానికి. డ్రైనేజు మంచినీళ్ళు చేసి పెడతాను. అది నేను అది అది వేద్దాం. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు అప్పుడు చేసి పెడతాం. నువ్వు తక్కువ డొనేషన్లో జాయిన్ అయ్యి ఉంటావు. ఇప్పుడు బ్రహ్మాండమైన రెండు బాగా చదువు, మంచి ఫ్యూచర్ ఉంటుంది. నువ్వు
నేను B Tech second year.
Second year ఎక్కడ?
తాడేపల్లిగూడెం.
వాసవి పెద్దన్న బాబాయ్ పెట్టావు. ఓకే, వస్తుందా అక్కడ? కొత్తగా మరి ఇక్కడికి వచ్చిన వచ్చారా? ఓకే, ఇక్కడికి వచ్చారు. ఇక అక్కడే ఉంది రేషన్ కార్డు అన్నీ కూడా. అక్కడే ఉంటారా? ఇక్కడికి మార్చేసుకుంటారా?
తర్వాత మార్చుకుంటాం.
ఓకే, చెప్పండి, అన్నీ బాగానే ఉన్నాయా? మంచినీళ్ళు ఒకటి మటుకు చెప్పారు అందరూ, చేసి పెడతాం నిదానంగా. కొంచెం ఇది ఉంది, స్కీమ్ శాంక్షన్ అయింది, లేట్ అవుద్ది. ఈ లోపుగా ఏదైనా ఉన్నది ప్రత్యామ్నాయం చూద్దాం. ఏమైంది, పెన్షన్ ఉందా? వచ్చిందా? దాంట్లో
ఇంట్లో వాళ్ళకి వచ్చిందా?
రేషన్ అన్నీ వచ్చినాయా? ఇద్దరికే? ముగ్గురా? ఒకరికా? ఏ ఒకళ్ళు
ఈ అమ్మాయి ఇప్పుడే first class sir.
First class ఇప్పుడే
లేదు, ఎల్కేజీ యూకేజీ పడ్డాయి. ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చింది. ఇంకా ఫస్ట్ క్లాస్కి వచ్చిన వాళ్ళకి కొంతమందికి
పడలేదు. సరే, ఓకే అమ్మా. ఇకనమ్మా మొత్తం ఇచ్చేసాను వెంటనే రాను
ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నడవడానికి
పెళ్లి
పెళ్లి చేస్తే వాళ్ళకి ఇబ్బంది.
అది ఇవ్వబట్టి అది లుక్ వచ్చింది, లేకపోతే లుక్ లేదు.
మీ అన్నదమ్ములు సెలవు.
పెళ్లి చేసినప్పుడల్లా రోడ్డుకి ఒక ఐదు వేలు కలెక్ట్ చేయొచ్చు కదా.
అలాగే మీ చేతితో డైనింగ్ హాల్
పెళ్ళి అయినప్పుడల్లా ఐదు వేలు నాకు ఇవ్వండి, నేను చేసి ఇస్తాను రోడ్డు. ఎంత అయితే అంత నేను పెట్టుకుంటా. మీ సొంత ఇప్పుడు అన్ని చంద్రబాబు నాయుడు గారు చెయ్యాలంటే ఎలాగా? మనం కూడా ఎంతో కొంత వెయ్యాలి కదా.
సార్ ఇప్పుడు ఆ డెబ్బై లక్షలు
కళింగ అని చెప్పుకోవడం కాదు, మీరు కూడా వేసి పెట్టుకోండి.
వేరు పెద్ద ఊరు దెబ్బ సార్. ఇప్పుడు ఇక్కడ రెండు మిల్లు బ్యాన్ చేసి అది రెండు మిల్లు కట్టేశారు, ఇంకెవడికి ఏం లేదు సార్.
మీరు మరి
అందరూ సెక్యూరిటీ గార్డులు గాను ఈ అన్నిటికి పోతున్నారు. ఇంతకు ముందు ఉద్యోగం చేస్తే ఎవడో ఒక నెల జీతం ఇస్తామనేవారు, హామీ ఇచ్చారు. అవి ఎప్పుడు పోయినాయో ఇంకా ఎవడో మేమే వెళ్ళిపోతున్నాం, ఆ కూలి పనులకు పోతున్నాం, మా దగ్గర ఎక్కడ డబ్బులు. అది మా ఉన్నటువంటి ఆ డ్రాబ్యాక్ అదే మాకు.
అంటే అప్పుడు అప్పుడు మీద ఇప్పుడు ఎక్కువ వస్తాయి. అప్పుడు మీద ఇప్పుడు
తర్వాత పైన డైనింగ్ హాల్ ఏర్పాటు చేయండి సార్ మీ ఆధ్వర్యంలో.
చేసి పెడతా, ముందు రోడ్డు వేసి పెడతా.
అలా
పెడతా. పని చేద్దా? పని చేయదా? వినిపించదు. నా మాట వినిపిస్తుంది. అంటే మెషిన్ పెట్టుకున్నా పని చేయదన్నారా? అడిగారా మీరు? చూపించారా? చూపించలేదా? మరి అవునమ్మా, మీరు ఎప్పుడైనా చూపించారు? ఇప్పుడు వరకు అసలు చెవుకి సంబంధించి ఎప్పుడు చూపించలేదా? మరి చూపించండి, అసలు ఏం చేస్తున్నారు? మెషిన్ చూపిస్తారు, అది కట్టేసి చెప్తాయి. మెషిన్ పని చేస్తే చూపిస్తారు, బాగుందంటే పెడతారు, దానికి ఇది పెన్షన్ సంబంధం ఉండదు. పెన్షన్ దానికి పెన్షన్.
ఓకే.
ఓకేనా? సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి పంతొమ్మిదో డివిజన్ తిరగడం జరుగుతుంది, డోర్ టు డోర్. మరి ఏదైతే సంక్షేమ పదాలు పథకాలు ఏ విధంగా అందరికీ అందినయా లేదా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ, అలాగే లోగడ ఎక్కువ పెన్షన్లు పోయినాయి అనేది మరి పంతొమ్మిదో డివిజన్లో కంప్లైంట్ ఉంది. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాం. లోగడ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే పెన్షన్ పోయిందనుకుంటున్నారో వాళ్ళు ఇమీడియట్గా సచివాలయానికి వెళ్ళి ఆ పెన్షన్ ఎందుకు తీసేశారనేది చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఆధార్ కార్డుకి కూడా ఏదో ఒకటి వాళ్ళు లింకప్ చేసి కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ఆస్తి ఉందని చెప్పో, లేకపోతే కారు ఉందని చెప్పో చెప్పి అవన్నీ కూడా తీసేయడం జరిగింది. నిజంగా ఎవరికైతే లేదో వాళ్ళందరూ కూడా ఆధార్ సీడింగ్ చేయించుకుని అవన్నీ కూడా డిలీట్ చేయించుకుంటే వాళ్ళకి రాబోయే రోజుల్లో పెన్షన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాలి. ప్రజలు మాకు పెన్షన్ పోయింది కాబట్టి మళ్ళీ మాకు తిరిగి వచ్చేస్తుంది అని ఇంట్లో కూర్చుంటే అయ్యేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఏదైతే సచివాలయానికి వెళ్ళొచ్చు, లేదంటే మా ఆఫీస్ దగ్గరికైనా రావచ్చు, వాళ్ళకి అవగాహన కల్పించి చేయడం జరుగుతుంది. నిరంతరం కూడా మీడియా ద్వారా ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు తెలియపరుస్తున్నాం. ప్రజలు ఇప్పుడు కూడా తెలుసుకోవాల్సింది, ఎందుకంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే అన్యాయాలు జరిగినాయో ఆ అన్యాయాల నుంచి బయటికి రావాలంటే మీరు ఏదైతే రోజు కూడా న్యూస్ వినవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఉన్న నాయకులు కూడా వాళ్ళకి అవగాహన పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి, ఉద్యోగాలు కల్పించడానికి అన్నీ కూడా శక్తి వంచన లేకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. అలాగే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏదైతే విలీన గ్రామాలకు ఇప్పుడు ఎవరైతే గౌరవ మేయర్ గారు చెప్పారో అందరికీ కూడా మంచినీటిని అందించే బాధ్యతను మేము అందరం కూడా తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఏదైతే ఒక్క సంవత్సరం కాలంలో ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఏదైతే అందిస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఏలూరు నియోజకవర్గంలో నీళ్లు అందని ఇల్లు ఉండదని చెప్పి సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే సచివాలయంలో అందరికీ కూడా స్థలాలకి సంబంధించి ఎవరికైతే స్థలాలు లేవో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవటానికి యాప్ ఓపెన్ అయ్యి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటి స్థలాలు లేని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందో కూడా మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో చేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ రోడ్డుకి సంబంధించి వాళ్ళ కచ్చా డ్రైన్ లేదు, ప్రస్తుతానికి డ్రైనే లేదు. కచ్చా డ్రైన్ తీసి వాళ్ళు వాటర్ వెళ్ళని పరిస్థితి వాళ్ళ దగ్గర ఉందనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఇమీడియట్గా ఏదైతే మొన్నే వాళ్ళందరికీ కూడా లైటింగ్ కావాలనుకుంటే స్తంభాలు వేయించి లైటింగ్ వేయించాం. ఇమీడియట్గా వారం రోజుల్లో వాళ్ళకి కచ్చా డ్రైన్ చేసి ఆ నీళ్ళు ఏమి అయితే వెళ్తలేదో ఆ నీళ్ళన్నీ కూడా వెళ్ళేటట్టుగా మరి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఒక డ్రైన్ మీద ఏదైతే ఇల్లు కట్టేశారో ఆ డ్రైన్ అంతా కూడా ఎదర షెడ్ కూడా వేశారు. దాన్ని వాళ్ళంతటా వాళ్ళని తొలగించి అదంతా క్లియర్ చేసి చెప్పమంటాం, లేకపోతే మున్సిపల్ అధికారుల చేత అది తీయించి వాళ్ళకి నీళ్ళు వెళ్ళే ఏర్పాటు ఇమీడియట్గా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఏర్పడిన ప్రభుత్వం ఇది. ప్రజలందరూ కూడా అది తెలుసుకుని ప్రజా పరిపాలన సాగాలంటే కూటమి ప్రభుత్వానికి మీరు కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉంది. కంటిన్యూస్గా మీరు కూడా ఏదైతే జరుగుతుందో ఏదైతే జరగబోతుందో ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రేపు మరి రైతులు ఎవరున్నారో రైతు భరోసాగా మరి రెండు వందల కోట్లు ఏలూరు నియోజకవర్గానికి కేటాయించబడింది మొదటి విడతగా. మరి అలాగే దాంట్లో రేపు అరవై ఆరు కోట్లు రేపు మొదటి విడతగా అందరు రైతుల అకౌంట్లో కూడా రేపు మధ్యాహ్నానికల్లా పడతాయని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం.